నమస్తే, welcome to DTV news. Hanuman Chalisa భక్త బృందం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్నం గత 12 సంవత్సరాల నుండి 4223వ రోజున కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం చేసుకుని అనంతరం అన్నపూర్ణ ఆర్యవైశ్య సేవా సంస్థాన్ ఇల్లందకుంటలో ఇంటింట హనుమాన్ చాలీసా పారాయణం భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం వచ్చిన భక్త బృందంకు అన్నప్రసాద వితరణ జరిపించడం లక్షెట్టిపేట వైశ్యులు జైన శ్రీనివాస్ మాట్లాడుతూ మాకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా పూజలకు అన్ని సౌకర్యాలు కల్పించినందుకు అన్నపూర్ణ సేవా సమితి అధ్యక్షులు కాసం నాగేష్, మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ ఇల్లంతకుంట మండలం ఇన్ఛార్జ్ అక్కపెల్లి నవీన్ కుమార్ ను గౌరవప్రదంగా శాలువతో సన్మానించారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సలహాదారులు కంభంపాటి శివశంకర్, మాడిశెట్టి రాంబాబు, తమ్మిశెట్టి సాంబమూర్తి, కొమరవెల్లి శివకుమార్ పాల్గొన్నారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
జై
జై.
ఓ కరుణామయ.
కూడా విచ్చేసినందుకు మా కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇలాంటి కార్యక్రమాలు మీరు ముందు ముందు మరెన్నో చేసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వారు చేసిన సేవలో ఈరోజు 4223 కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు దానికి మన మెట్రో ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ, ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం.